Hi friends, welcome to Orey Macha YouTube channel. Pushpa three movie గురించి ఐకాన్ స్టార్ allu arjun గారు ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. కొన్ని ఫర్దర్గా మా వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Present icon star allu arjun గారు వచ్చేసరికి పుష్ప టూలో నటిస్తున్నాడు. పుష్ప టూ వచ్చేసరికి సుకుమార్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇదే సినిమాలో వచ్చేసరికి రష్మిక మందన హీరోయిన్గా నటిస్తుంది. ప్రజెంట్ ఈ సినిమా మాత్రం అయితే షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. రీసెంట్ షెడ్యూల్ వచ్చేసరికి జపాన్లో షూటింగ్ షెడ్యూల్ ఫిక్స్ చేసినట్లయితే మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. అందుకు సంబంధించి మూవీ టీం మొత్తం జపాన్కి జపాన్కి బయలుదేరడం జరిగింది. అయితే ఈ సినిమా వచ్చేసరికి ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండానికి రిలీజ్కి సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. అయితే ఈ సినిమా ఈ సినిమా తర్వాత మన పుష్ప త్రీ పుష్ప త్రీ వస్తున్నట్లు అయితే సోషల్ మీడియాలో వైరల్ అంటే వైరల్గా మారడం జరిగింది. దానిపైన అయితే మన ఐకాన్ స్టార్ allu arjun గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. కేరళాస్ అండ్ ఫిలిం ఫెస్టివల్లో మన ఐకాన్ స్టార్ allu arjun పాల్గొనడం జరిగింది. ఈ మీడియా సమావేశంలో మాట్లాడుతూ పుష్ప త్రీ కూడా ఉంటుంది, పుష్ప సినిమా వచ్చేసరికి మేము ఒక ఫ్రాంచైజీ లాగా తీసుకెళ్తున్నామని allu arjun గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పుష్ప వన్ కంటే పుష్ప టూ చాలా బెటర్గా ఉంటుంది, మీరు ఊహించిన దానికంటే ఎక్కువగానే ఉండబోతున్నట్లుగా అయితే చెప్పడం జరిగింది ఐకాన్ స్టార్ allu arjun గారు. అయితే పుష్ప త్రీ పుష్ప వచ్చే పుష్ప సినిమాను ఒక ఫ్రాంచైజీలా తీసుకొని పోతున్నామంటే పుష్ప పార్ట్ త్రీ కూడా రాబోతున్నట్లయితే కన్ఫర్మ్ అయిపోయింది. అయితే పార్ట్ టూ త్రీ కాక ఇంకెన్ని పార్ట్లు వస్తాయో కూడా తెలియదు. అయితే పుష్ప ఫ్రాంచైజీలో వచ్చేసరికి ఎంతమంది హీరోలు యాక్ట్ చేస్తున్నారు అనేది కూడా మనం రాబోయే రోజుల్లో తెలుసుకుందాం. అయితే పుష్ప ఎన్ని పార్ట్లు రాబోతున్నది కూడా మనం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. మొత్తం మీది అయితే పుష్ప త్రీ అయితే ఖచ్చితంగా ఖచ్చి అంటే ఖచ్చితంగా రాబోతున్నట్లయితే మన ఐకాన్ స్టార్ allu arjun గారు చెప్పిన విధానం అయితే మనకు తెలిసిపోతుంది. ఈ వార్త విన్న తర్వాత మన icon star allu arjun fans అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే పుష్ప భారీ హిట్ సాధించడం జరిగింది. వీళ్ళిద్దరు కాంబోలో పుష్ప టూ రాబోతుంది. పుష్ప టూ కూడా మించి ఉండబోతుందని allu arjun గారు హింట్ ఇవ్వడంతోనే ఇప్పటికే ఖుషి అయిపోయారు. మరికొన్ని రోజుల్లో పుష్ప త్రీ కూడా రాబోతున్నది వినగానే అలా allu arjun ఫ్యాన్స్ మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అవుతున్నారు. ప్రజెంట్ అయితే సినిమాకి సంబంధించి షూటింగ్ అయితే శరవేగంగా జరుపుకుంటుంది. మరి షూటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ సినిమా నుంచి ఒక టీజర్ కానీ ట్రైలర్ కానీ అప్డేట్ రానున్నట్లు అయితే మూవీ మేకర్స్ అయితే చెప్తున్నారు. అయితే అప్డేట్ ఎప్పుడు వస్తుందా అనేది మాత్రం అయితే క్లారిటీ ఇంతవరకు అయితే ఇవ్వలేదు మూవీ మేకర్స్ మాత్రం అయితే. అయితే సినిమా వచ్చేసరికి ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ చేస్తున్నట్లుగాను మైత్రి మూవీ మేకర్స్ గారు చెప్పడం జరిగింది. ఈ సినిమాను వీరు మాత్రం అయితే ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతిష్టాత్మకంగాను సినిమాను నిర్మిస్తున్నారు. మరి ఆగస్టు పదిహేను సినిమా ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది అనేది ఫుల్ రివ్యూ మనం ఆ రోజు వీడియోలో తెలుసుకుందాం. మరి పుష్ప వన్ కంటే మించి ఉంటుందని మన అల్లు అర్జున్ గారు చెప్పడం జరిగింది. మరి అంతకు మించి ఉందా తగ్గిందా అనేది అయితే మనం ఆ రోజు రివ్యూలో ఫుల్ క్లారిటీగా అయితే తెలుసుకుందాం. పుష్ప చివరి షెడ్యూల్ అయినా జపాన్లో జరుగుతుంది. రీసెంట్గానే మన అల్లు అర్జున్ గారు జపాన్ షెడ్యూల్ కోసం జపాన్కి వెళ్ళడం జరిగింది. అందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడైతే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ కావడం జరుగుతుంది. షెడ్యూల్ తర్వాత పుష్ప షూటింగ్ మొత్తం కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే కనిపిస్తున్నట్లయితే తెలుస్తుంది. మరి చూద్దాం పుష్ప టూ షెడ్యూల్ ఎప్పుడు కంప్లీట్ అయితే అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఎట్టకేలకు పుష్ప త్రీ సంబంధించి మన అల్లు అర్జున్ గారు అయితే మొత్తం మీదిగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి కొన్ని రోజుల్లో పడుతుందో లేకపోతే సంవత్సరాలు పడుతుందో తెలియదు. మొత్తం మీద అయితే పుష్ప త్రీ కూడా రాబోతున్నట్లయితే ఒక హింట్ అయితే అల్లు అర్జున్ గారు మాత్రం అయితే ఇవ్వడం జరిగింది. పుష్ప త్రీ గురించి ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.